నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. తమిళనాడులో స్వామిమలై క్షేత్రాన్ని సందర్శించిన పవన్ కళ్యాణ్. అనిల్ పేరుతో పోస్టులు పెట్టిన వ్యక్తిపై ఆధారాలతో ఫిర్యాదు చేశా పృథ్వీరాజ్. వల్లభనేని వంశీపై కిడ్నాప్ దాడి కేసు కృష్ణలంక పిఎస్లో వంశీని విచారిస్తున్న పోలీసులు. సిఐడి కేసుల్లో తులసిబాబుకు ఫీజు నలభై ఎనిమిది లక్షలు, ఏసీబీకి లేఖ రాస్తా రఘురామకృష్ణంరాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, న్యాయవాదిగా ప్రాక్టీస్ చేయని కామేపల్లి తులసిబాబును సిఐడి కేసుల్లో లీగల్ అసిస్టెంట్గా నియమించి నలభై ఎనిమిది లక్షలు చెల్లించడంపై విచారణ కోసం ఏసీబీకి లేఖ రాయనున్నట్టు ఏపీ ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు తెలిపారు. తనపై జరిగిన కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి న్యాయమూర్తి ఎదుట నూట అరవై నాలుగు స్టేట్మెంట్ ఇచ్చేందుకు ఆయన బుధవారం గుంటూరు జిల్లా జైలుకు వచ్చారు.
రోజు నా కస్టోడియల్ టార్చర్ మే పద్నాలుగు రాత్రి ఇదే గుంటూరులో, ఇక్కడికి కూతవేటు దూరం ఉంటుందా సిఐడి వాళ్ళ ఆఫీసు. సో అక్కడ ఆ రోజు నన్ను ఎలాగ కొట్టిన విధానం పెట్టిదనినా అనేది వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చా. అది ముఖ్యంగా పర్పస్ అది. తర్వాత మరి నిన్న ఏపీ హైకోర్టులో తులసిబాబు బెయిల్ గురించి, లేదంటే మొన్న పాల్ విజయ్ పాల్ లోవర్ కోర్టులో, జిల్లా కోర్టులో ఆయన బెయిల్ పిటిషన్ కూడా విచారణకు వచ్చింది. అప్పుడు ఒక తెలిసిన కొత్త విషయం ఏంటంటే సునీల్ కుమార్ అండ్ తులసిబాబు వీరి అనుబంధం, దాని గురించి చాలా స్పష్టంగా ఒక కొత్త విషయం బయటకు వచ్చింది. అది తులసిబాబుది రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్, అంటే ఆరు పది రెండు వేల ఇరవైలో ఈయనకి ఒక ఇద్దరు ప్రముఖ న్యాయవాదులు అవసరం వచ్చింది. ఆయన తులసిబాబుని ఇంకొక కిరణ్ అనే ఇంకో అతన్ని లీగల్ అసిస్టెంట్స్ అని చెప్పి ఒక పేరు పెట్టి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే ఈ తులసిబాబు అన్న అతనికి అసలు ఇది అడ్వకేట్ కాదు, లా చదువుకున్నంత మాత్రాన అడ్వకేట్ ఎవరు ఎవరు. సో అంచేత అడ్వకేట్ కాని తులసిబాబుని తీసుకున్నందుకు సో అతన్ని ఎన్రోల్ చేయించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి నా కస్టడీ టార్చర్ అన్ని అయ్యాక రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ లో ఇక్కడ బార్ కౌన్సిల్ ఎన్రోల్ చేయించారు. బట్ ప్రాక్టీస్ చేయాలంటే ఆల్ ఇండియా బార్ ఎగ్జామ్ ఒకటి రాయాలి, ఏఐబిఎం అని. ఆ ఎగ్జామ్ రాయలా. అది రెండు వేల ఇరవై మూడు మేలో ఆ ఎగ్జామ్ చేశాడు అతను. అప్పుడు దాకా కోర్టుకు వెళ్ళి ప్రాక్టీస్ చేయడానికి లేదు అతను. సరే, ఇది ఇలా ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ఒక కోటి రూపాయలు డబ్బులు కావాలి నా లీగల్ విచారణలకు వాటికి. అతన్ని అపాయింట్ చేసినప్పుడు హైకోర్టులో ట్రయల్ అది కండక్ట్ చేయడానికి అవసరం ఉంటుందని అపాయింట్ చేశాడు. హైకోర్టులో ట్రయల్ ఉండదు, ట్రయల్ కోర్ట్స్ లోనే జిల్లా కోర్టులోనే ట్రయల్ ఉంటుంది తప్ప హైకోర్టులో ట్రయల్ ఉండదు. సో ట్రయలే ఉండని హైకోర్టుకి ట్రయల్ కోసం తులసిబాబుని ఎంపిక చేసుకుని తర్వాత కోటి రూపాయలు డబ్బు అడిగినప్పుడు సుప్రీం కోర్టులో అడ్వకేట్ ఆన్ రికార్డ్స్ కి సీనియర్ అడ్వకేట్స్ కి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి ఈయన అడిగిందే తడవగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చింది. ఆయన ఇచ్చిందే తడవగా నవంబర్ లో డబ్బులు ఇస్తే ఫిబ్రవరిలో ఒకే రోజు పన్నెండు కేసులు, ఆ పన్నెండు కేసులు అగ్రి గోల్డ్, అభయ గోల్డ్ ఏ ఉన్నాయి, వీళ్ళు దందా చేసిన కేసులన్నీ. అందులో నాదొకటి, ఏడో నెంబరు నా కేసు. ఇవన్నిటికి ఒకే రోజు నలభై ఎనిమిది లక్షలు. అప్పటికి ప్రాక్టీస్ చేయడానికి అర్హత లేని వ్యక్తికి ఈ సునీల్ కుమార్ నలభై ఎనిమిది లక్షలు, ఆ మిగిలిన దాంట్లో ఇంకో నలభై ఎనిమిది లక్షలు ఇంకో పేరు మీద. అతని వివరాలు నేను పూర్తిగా తెలుసుకోలేదు, కానీ అతను కూడా ఇలాగే మరి చెట్టు కింద ప్లేడర్ కూడా కాదు, ఎందుకంటే ప్లేడరే కాదు అతను. అటువంటి వాళ్ళకి ఆ కోటి రూపాయలు స్వాహా చేయడం జరిగింది. నేను కూడా ఒక లెటర్ లేఖ కూడా రాస్తున్నాను ఏసీబీకి. ఇంత బ్లేటెంట్ గా ఒక న్యాయవాది కాని వ్యక్తికి న్యాయ సలహాదారుడిగా పెట్టుకుని గవర్నమెంట్ కి ఏమో సుప్రీంకోర్టు ఫీజులకి అని చెప్పి చెప్పి అదే అమౌంట్ ని వీళ్ళకి ఇచ్చేయటం, న్యాయవాది కాని వాడికి ఇచ్చేయటం అన్యాయం అనే పాయింట్ మీద ఇది కరప్షన్ కింద వస్తుంది. ఈ కరప్షన్ మీద విచారణ జరపాలి అని చెప్పి ఒక లేఖ కూడా నేను ఏసీబీకి సమర్పిస్తున్నా. సస్పెన్షన్ కూడా చేయకుండా జీతం ఇస్తూ ఉంటే ఈ పాల్ అండ్ కంపెనీ వీళ్ళు ఎవరో నోరు ఇప్పట్లా. ఎవరైనా ఎందుకు ఇప్పుతారు నోరు? అతను ఏదో చెప్తాడు మనం అంటే భయంరా, ఎందుకంటే ఆ మధ్యన వీళ్ళకు అసోసియేషన్ ఉంది కదా ఇతనికి, ఆ అంబేద్కర్ ఇండియా మిషన్, దాని వైస్ ప్రెసిడెంట్ తాయిక్వాండో శ్రీను అని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు హిందూ పేపర్ లో, చదివా ఇందాక నేను. అందులో మా జోలికి వస్తే ప్రభుత్వాన్ని కదిపేస్తా ఉన్నట్టుగా ఎయిమ్ తరపున ఆ తాయిక్వాండో శ్రీను అన్నోడు ప్రశ్నించాడు.
రెండు రోజులుగా వైకాపా సోషల్ మీడియా వింగ్ తనను వేధిస్తోందని నటుడు పృథ్వీరాజ్ కుటుంబ సభ్యులతో వచ్చి సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫోన్ కాల్స్, మెసేజ్లతో తనను ఇబ్బంది పెడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా పృథ్వీ మీడియాతో మాట్లాడారు.
ఫోన్స్ వీళ్ళ వీళ్ళందరివి ఇలాగా కట్ల కట్టలు ఉన్నాయి ఫోన్స్. అందరి మీద
మన అనిల్ సింగిల్
వీళ్ళందరి మీద సైబరాబాద్ లో మేము పెట్టాము కంప్లైంట్.
Cyber crime.
ఇది వీళ్ళ చరిత్ర. ఒక సినిమా ప్రమోట్ చేయడానికి కమెడీ అన్న రకరకాలుగా మాట్లాడతారు. చాలా వేదికల మీద చాలా మంది మాట్లాడారు. వాడి మాట గట్టిగా ఉంటుంది. మేము ఈస్ట్ వెస్ట్ నుంచి వచ్చాం, ఎటకారం ఉంటుంది. ఫస్ట్ వేసినప్పుడు వంద గొర్రెలు ఉండాలి. లాస్ట్కి వచ్చేటప్పుడు ఏంట్రా గొర్రెలు ఏమి లేవంటే అది సెటారికల్ గా నేను మాట్లాడాను.
అంతేగాని సినిమా లేదు,
అది సినిమాలో గొర్రెలు ఉంటాయి,
పదకొండు అనేది లేదు.
అది వాళ్ళు ఉంచారో లేదో తర్వాత సంగతి.
ఇంత ఇష్యూ అయినాక కట్ చేస్తారులే.
అది
ఇంత ఇష్యూ అయినా.
యూత్ అంటాం. ఇంకొక అతను అనిల్ అనిల్ పేరు, ట్విట్టర్ లో, ఫేస్బుక్ లో, వాట్సాప్ లో నా నెంబరు పోస్ట్ చేశాడు. అది చాలా క్రైమ్ అండి. అది దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను. పరువు నష్టం దావా కూడా వేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఇచ్చాను. ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాను. అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుందనుకోండి, సూపర్ హిట్. నేను చూడొద్దు సినిమా అంటే మీరు మానేస్తారా? ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు, పృథ్వీరాజ్ మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు. ఈ రోజు సినిమా విశ్వక్సేన్ కానీ, ప్రొడ్యూసర్ గారు కానీ, నాన్నగారు కరాటే రాజు గారు కానీ నేను మాట్లాడాను. వెరీ హ్యాపీ. ఇది ఎందుకు మధ్యలో. సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుద్ది. Super super duper hit cinema. రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని, నా వ్యక్తిగత ఇమేజ్ ని డ్యామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా, మా మా హోమ్ మినిస్టర్ గారి ద్వారా డెఫర్మేషన్ సూట్ వేస్తాను. ఇక మీదట ఎవడు ఎవరి జోలికి పోవద్దు, నా జోలికి అని కాదు. ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు. అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధి రాలే. అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అన్నాం అనుకో, పృథ్వీరాజు పదకొండు అన్నాడు, మమ్మల్ని ఎలా అన్నాడు అలా అని అంటారు. పదకొండు అంటే మీకు ఎందుకంత వణుకు? ఉన్నది ఉన్నట్టే మాట్లాడాం మేము, మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే. అది సినిమాని సినిమాగా చూడండి, సినిమాని ప్రేమించండి. ఆ హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు, గౌరవించండి, సినిమాని హిట్ చేయండి. పృథ్వీరాజు పొలిటికల్ సినిమా ఒకటి చేస్తాడు.
ఆలయాల సందర్శనలో భాగంగా ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తమిళనాడులో పర్యటిస్తున్నారు. గురువారం ఉదయం ఆయన తంజావూరు జిల్లా కుంభకోణం సమీపంలోని స్వామిమలై క్షేత్రాన్ని చేరుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికారు. కుమారస్వామిని దర్శించుకున్న పవన్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవన్ వెంట ఆయన కుమారుడు అకీరానందన్, టీటీడీ బోర్డు సభ్యుడు ఆనంద్ సాయి ఉన్నారు.
కిడ్నాప్ బెదిరింపు దాడి కేసులో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ పడమట పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లో ఆయనను అదుపులోకి తీసుకున్న పోలీసులు నేరుగా విజయవాడకు తరలించారు. తొలుత విజయవాడ భవానీపురం పిఎస్కు ఆయనను తీసుకెళ్లారు. అనంతరం వాహనాన్ని మార్చి ఆయనను అక్కడి నుంచి రెండు మూడు మార్గాల్లో తీసుకెళ్తూ చివరకు కృష్ణలంక పిఎస్కు తరలించారు. కృష్ణలంక పిఎస్లో ప్రస్తుతం ఆయనను విచారిస్తూ ఉన్నారు. గంట నుంచి ఆయన విచారణ కొనసాగుతుంది.
నివేదికలు కూడా జడ్జి ముందు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో లంక పోలీస్ స్టేషన్లో విచారణ జరుగుతూ ఉంది. వల్లభనేని వంశీ పూర్తయిన తర్వాత ఇక్కడ నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి ఇప్పటికే సూపరింటెండెంట్ కూడా సమాచారం అందించారు పోలీసులు. అక్కడ ఇక్కడ.
పోనీ అన్న.
అమ్మా కొంచెం ముని కొంచెం ముని కొంచెం ముందుకు వెళ్ళిపోండి.
విపక్షంపై కక్ష సాధింపే లక్ష్యంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ఇష్టారాజ్యంగా అక్రమ కేసులు నమోదు చేస్తోందని, అలా అక్రమ కేసు పెట్టి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేశారని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆక్షేపించారు. వల్లభనేని వంశీ అరెస్టును ఖండిస్తున్నట్లు ఆయన ప్రకటించారు.
ఓ పక్క అప్పుడే ఇంకా ఎండాకాలం రాలేదు కానీ పవర్ కట్లు స్టార్ట్ అయిపోయాయి. ఏదైతే ఇంకో పక్క వచ్చి గత ప్రభుత్వంలో అన్యాయాలు జరిగిపోయేవి అని వాటి మీద ఎంక్వైరీ కమిటీలు వేస్తున్నారు. మళ్ళీ ఆ రిపోర్టులోని వచ్చి అప్పుడున్న అధికారంలో ఉన్న ఆ అధికారులు వచ్చి వాళ్ళే తప్పుడు రిపోర్ట్ ఇచ్చేస్తున్నారని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. నాకు అర్థమవట్లే అసలు ఏమి ఆలోచన చేస్తున్నారో, ఏమి జరుగుతుందో, రాష్ట్రంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయో అర్థం అవట్లేదు. ఇవాళ ఉదయం కూడా చూసాం. మళ్ళీ అవసరమైతే మళ్ళీ రిపోర్ట్లు తెప్పిస్తాం, మళ్ళీ చేస్తాం. ఫ్రీ వరల్డింగ్ అన్నారు. ఓ అక్రమాలు జరిగిపోయి విశాఖపట్నంలోను, విజయనగరంలోను, శ్రీకాకుళంలోను, రాష్ట్రంలో అన్ని చోట్ల ఎన్నో అక్రమాలు జరిగిపోయి వేలాది ఎకరాలు వచ్చి ఫ్రీ వరల్డ్ చేశారు. అవన్నీ ఆపుతాము అన్నారు. ఎక్కడ ఎక్కడ ఏం జరిగింది గత తొమ్మిది నెలలు బట్టి చెప్పండి. ఇకపోతే విద్యారంగం మీద ఓ ఒకరోజు వచ్చి పదమూడు లక్షల మంది పిల్లలు తగ్గిపోయారు, ఒకరోజు వచ్చి ఐదు లక్షల మంది తగ్గిపోయారు, ఒకరోజు వచ్చి స్కూళ్ళు మూసేశారు అని చెప్పారు. నిన్న వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి తీసుకున్న విధానం వల్ల మా స్కూళ్ళు మూసేస్తారని ఒక తల్లిదండ్రుల నుంచి అలాగే అధ్యాపకుల నుంచి రాగానే ఒక స్కూల్ కూడా మూయమని తిరిగి వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క స్కూల్ అయినా మూసారు ఈ ఊర్లో అని చెప్పి ఓ ప్రకటించమనండి, ఊరు పేర్లు ఇమ్మనండి. లే.
మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసుకు సంబంధించి తెదేపా నేత బీటెక్ రవి సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేకా హత్య కేసులో వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి సహా ఇతర నిందితుల బెయిల్ రద్దయ్యే అవకాశాలున్నాయని బీటెక్ రవి అన్నారు. వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి మండలం ముసల్రెడ్డిగారిపల్లెలో మినీ గోకులం షెడ్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. వివేకా హత్య కేసులో రాజీలేని పోరాటం చేస్తున్న సునీత విజయం సాధిస్తారని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
వివేకానంద రెడ్డి కేసులో పురోగతి టూ డేస్ బ్యాక్ అవినాష్ రెడ్డి గాని భాస్కర్ రెడ్డి వాళ్ళు దస్తగిరిని సాక్షిగా మీరు పరిగణలోకి తీసుకున్నారు, అది నైతికంగా తప్పంటూ ఒకటేదో పిటిషన్ వేసినారు. దాని మీద దస్తగిరికి సిబిఐ వాళ్ళకు కూడా నోటీసులు వచ్చినాయి. దస్తగిరి కూడా ఆయన లాయర్ ఆయన పెట్టుకుని ఫైట్ చేస్తా ఉన్నారు. ఇది అవినాష్ రెడ్డి వాళ్ళ వైపు నుంచి ఒకవైపు. కానీ సునీతమ్మ ఆల్రెడీ సుప్రీంకోర్టులో వీళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయాలి, అప్పుడు ప్రభుత్వము అధికారులను తప్పుదోవ పట్టించి మోసం చేసి వీళ్ళు సుప్రీంకోర్టులో కానీ ఇంకో చోట బెయిల్ తీసుకున్నారు. బెయిల్ తీసుకునేప్పుడు బెయిల్ కండిషన్స్ లో ఏముందంటే విట్నెస్లను ప్రధానంగా సాక్షులను ప్రలోభ పెట్టడం కానీ సాక్షులను బెదిరించడం కానీ చేయకూడదనే ఒక కండిషన్ తో వాళ్ళు ఈ రోజు బెయిల్ మీద ఉన్నారు. కానీ నిన్న చూస్తే దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళ అబ్బాయి చైతన్య రెడ్డి ఆల్రెడీ దస్తగిరి ఉండే సబ్ జైలుకు పోయి అతన్ని బెదిరించినట్టు ఆ ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణల మీద ఎంక్వైరీ జరుగుతా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ చైతన్య రెడ్డి అక్కడికి రావడము ఇవన్నీ వాస్తవమని అప్పుడు ఆల్రెడీ నేను కూడా రిమాండ్ ప్రిజన్ గా ఉన్నాను. నేను నన్ను కూడా అడిగారు, నేను కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటిని బేరీజ్ వేసుకుని ఆ దాంట్లో అతను వచ్చి బెదిరించిన మాట వాస్తవమే అయినప్పుడు సుప్రీంకోర్టులో బెయిల్ క్యాన్సిలేషన్ సునీతమ్మ గారు వేసినప్పుడు ఈ డాక్యుమెంట్ ఎవిడెన్షియల్ అంతా కూడా అక్కడ ఉపయోగపడి వాళ్లకు శంకరెడ్డికి కానీ అవినాష్ రెడ్డికి కానీ ఏదైతే బెయిల్ కండిషన్ లో సాక్షులను భయపెట్టకూడదు, ప్రభావితం చేయకూడదు అనే కండిషన్ పెట్టారో ఆ కండిషన్ ను వాళ్ళు వైలేట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి వీళ్ళకి బెయిల్ క్యాన్సిల్ అయ్యే పరిస్థితి అయితే తప్పకుండా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసు నుంచి తప్పించుకునేందుకు వైసీపీ నేత వల్లభనేని వంశీ మరో తప్పు చేశాడని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలు పేటరేగిపోయారని మండిపడ్డారు. కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారని, కక్షపూరితంగా రాజకీయాలు చేయాలనుకుంటే అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అందరినీ లోపల వేయించేవాళ్లమని రవీంద్ర అన్నారు.
రాజారెడ్డి రాజ్యాంగంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించి అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా దోపిడీలు చేసి అదే కార్యక్రమాన్ని తప్పించుకోవడానికి ఈ రోజు ఒక దళిత సోదరుణ్ణి గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టినటువంటి కేసులో ఎవరైతే ఫిర్యాదుదారుడుగా ఉన్నటువంటి సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి భయపెట్టి అతనితో తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో కుటుంబ సభ్యులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇవాళ ఉదయం గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీమోహన్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. మేము మొట్టమొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఎప్పటికైనా ప్రజాస్వామ్యమే గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజు అరెస్ట్ కాక తప్పదు. అధికారం ఉంది కదా అని చెప్పి విర్రవీగితే రేపేమవుద్దనే దానికి ఇవాళ వల్లభనేని వంశీ అరెస్టే ఒక నిదర్శనం. ఇవాళ అతనికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అతనికి శాసనసభ్యుడిగా గెలవగలగడానికి కారణం తెలుగుదేశం పార్టీ. అటువంటి కన్న తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెడితే ఇవాళ ఏం జరిగిందో చూసాం. వాళ్ళ అక్రమ దోపిడీలు అవన్నీ కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీలో ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ రాజకీయంగా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి కృష్ణా జిల్లాలో భ్రష్టు పట్టించారు ప్రతి ఒక్కరు కూడా. ఒక నాయకుడు క్యాసినో పెట్టిస్తాడు, నోరు ఉంది కదా అని బండబూతులు తిడతాడు, అధికారం ఉంది కదా అని చెప్పి అధికారుల్ని కాళ్ళ కింద వేసుకుని తొక్కే పరిస్థితి చేశారు. ఆ రోజున వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు ఇవాళ బందర్లో మచిలీపట్నంలో ఒక మాజీ మంత్రి బియ్యం స్కామ్ లో సొంత భార్యనే కేసులో ఇరికించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు వైఎస్ఆర్ పార్టీ ఇవాళ ఆ నాయకులది. తీర ప్రాంతంలో భూములు కొట్టేసిన ఒక మంత్రి, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఆ కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ దాడులు చేసి జగన్ దగ్గర మెప్పులు పొంది పదవులు పొందాలని చూస్తే ఏమైంది ఇవాళ మీరు చూశారు. ఇవాళ ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతని మీదే, ఒక దళితుడి మీదే ఇవాళ ఇలాంటి దుర్మార్గాలు చేస్తా ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకున్నారో, ఇవాళ సొంత బాబాయిని ఏ రకంగా హత్య చేశారో మొత్తం కూడా ఇవాళ బయటకు వస్తున్నాయి. విచారణ కూడా వేగవంతంగా పూర్తి కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవాల్సిన తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఒక్కొక్కరు. మీరు మాట్లాడే అర్హత మీకుందా? మీరు చేసిన తప్పిదాలే మిమ్మల్ని వెనక పంపిస్తున్నారు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా పారదర్శకంగా మేము కక్షపూరితంగా చేయాలంటే ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే మొత్తం అందరినీ జైల్లో పెట్టొచ్చు. కానీ మేము ఎక్కడా కూడా ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు తెలుగుదేశం పార్టీ చేయదు. ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకెళ్తాం. ఎవరైతే దీంట్లో అవినీతిలో గాని అరాచకాల్లో గాని భాగస్వాములయ్యారో వాళ్ళు ఎట్టి పరిస్థితి కూడా తప్పించుకోలేరని కూడా తెలియజేస్తాను.
రాష్ట్రంలోని పాత్రికేయుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు గురువారం పేర్కొన్నారు. గత ప్రభుత్వం పాత్రికేయుల పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించిందని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం పాత్రికేయుల అభివృద్ధికి సహకరించాలని కోరారు. సకాలంలో జర్నలిస్టులకు అక్రిడిటేషన్లు అందే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన కోరారు.
ఇబ్బందులు పడిన వాళ్ళందరినీ కాపాడటం ముందు మా ప్రధాన కర్తవ్యం. చాలా చేశారు కూడా, నేను ఒప్పుకుంటాను. గత ప్రభుత్వంలో ఇబ్బంది పడిన వాళ్ళు మీరు ఇంతవరకు పట్టించుకోలేదు అంటే జర్నలిస్టులే. నేను చెప్పమంటే మీకు పుట్టపర్తి సభలో మొత్తం చదివి వినిపించాను, మీరు ఏ ఇబ్బందులు పడ్డారని. అవన్నీ చెప్పండి. కానీ మాకు గౌరవం పెంచారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. గతంలో ముఖ్యమంత్రి అసలు ప్రెస్ కాన్ఫరెన్స్ లో పెట్టేవాడు కాదు, ఈ ముఖ్యమంత్రి ఆఫీస్ పెడుతున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నేను నెలకి ఒక పదిసార్లు పదిహేను సార్లు ఏదో పని మీద సచివాలయానికి వెళ్ళేవాడిని. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య రెండు సార్లు వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు ఈ అంటున్నాం, ఎందుకంటే మంత్రులు ముఖ్యమంత్రి అంతా ఆడుకుంటున్నారు, శాఖలు అధికారులు మాకు సంబంధించిన పనులు కూడా. అందువల్ల మాకు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లు ఏ మంత్రి అయినా మీడియా భాగాన్ని పట్టడం అంతా గౌరవం బాగానే ఉంది. పనులు మాత్రం ఒక్కటి కూడా కావాలి. మళ్ళీ నేను ప్రధానంగా మీ దృష్టి చేసుకొచ్చేది అక్రిడేషన్ సమస్య. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలో ఈ రాష్ట్రంలో ఇరవై మూడు ఇరవై మూడు వేల మందికి అక్రిడేషన్ ఉన్నాయి, ప్రభుత్వ గుర్తింపు కార్డు. ఆ ప్రభుత్వం దాన్ని తొమ్మిదేళ్ళకు కుదించింది. వివిధ రకాల నిబంధనలు పెట్టి తనకు అనుకూలంగా లేని లేకపోతే వివిధ రకాల కారణాలు పెట్టి చాలా మంది ప్రధాన పత్రికలు ఛానల్స్ వాళ్ళకి అక్రిడేషన్ లేకుండా చేశారు. ఎప్పుడు వస్తారో తెలియదు.
మెగాస్టార్ చిరంజీవి ఇటీవల వారసత్వం కోసం మనవడు కావాలని వ్యాఖ్యానించారు. వీటిని కేఏ పాల్ ఖండించారు. ఆడపిల్లలు వారసులు కారా? తొలి ప్రధాని నెహ్రూకు వారసురాలుగా అత్యద్భుతంగా పనిచేసిన మాజీ పీఎం ఇందిరాగాంధీ గురించి వినలేదా అంటూ ప్రశ్నించారు. పద్మభూషణ్ మాజీ ఎంపీ అయిన వీరు ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని, మహిళలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
చిరంజీవి పలికిన మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నాకు మనవరాలు పుట్టింది, మనవడు పుడితే బాగుండు. అరే అరే డెబ్బై ఐదు కోట్ల మంది మహిళలు ఈ దేశంలో ఉంటుండగా తల్లులు, చెల్లెలు, అక్కలు ఎంతో గౌరవించిన మన సమాజంలో ఒక పద్మభూషణం పొందిన చిరంజీవి అమ్మాయిల్ని మహిళల్ని కినపరిచినట్టు మాట్లాడడం కాదా? ఇప్పటికే కట్నాలు కట్టలేక ఎంతో మంది ఆత్మహత్యలు, పిల్లలు కూడా చంపిస్తుంటే తల్లిదండ్రులు మనం ఖండించవలసింది పొగా వాళ్ళని కండోన్ చేయడమే కదా ఇది. వెంటనే చిరంజీవి క్షమాపణ చెప్పాలి. మహిళా కుటుంబాలందరికీ తల్లి లేనిదే పిల్ల లేదురా బాబు, తెలుసుకోరా చిరంజీవి ఏం మాట్లాడుతున్నా. నాకు దేవుడు ఇద్దరు కూతుర్లు ఇచ్చాడు, గర్వపడ్డాను. తర్వాత కొడుకునిచ్చాడు, నేను అడగలే. దేవుడు ఇచ్చిందే మనం తీసుకోవాలి, అదే ప్రసాదం, అదే భాగ్యం.
మోపిదేవి వరపు వద్ద పండిస్తున్న క్యాబేజీకి గిట్టుబాటు ధర లేదని, కొనేవారు కూడా కరువయ్యారని రైతులు సింహాద్రి, రంజిత్ బాబు, శ్రీహరి ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం క్యాబేజీ తోటలను రోటావేటర్తో తొక్కించి వేశారు. వారు మాట్లాడుతూ ఎకరానికి అరవై వేలు ఖర్చు పెట్టి పంట సాగు చేశామన్నారు. కొనేవారు లేక పంటను తొక్కించాల్సిన పరిస్థితి వచ్చిందని వాపోయారు.
ఆయన కూడా. నా పేరు శ్రీహరి, మోపిదేవి, మోపిదేవి మండలం. నేను క్యాబేజీ నాలుగు ఎకరాలు వేసాను. వేసి ఈ వరద పోయిన తర్వాత ఈ నారులు ఒకసారి టైట్ వచ్చి నారులు దొరక మదనపల్లి నుంచి తెప్పించాను నేను. మదనపల్లి నుంచి అరవై పైసలు డెబ్బై పైసలు మధ్యలో రకరకాలుగా మనం తీసుకున్న నారును బట్టి ఇచ్చారు. నారు ఏదో రకంగా తెచ్చి నాటు నారు నాటినా కానీ ఎకరానికి నలభై ఐదు నుంచి అరవై వేలు వరకు ఖర్చు వచ్చిందండి మొత్తం. ఏదా ఏ ఖర్చు అన్నా కానీ చివరికి వచ్చేసరికి అది యాభై వేలు కాదు కదా, నలభై వేలు కొనేవాళ్ళు కూడా లేకుండా పోయింది. నేనైతే ముందే రోటోవేటర్ వేసాను. ఈ మార్కెట్ ఒడిదొడుకులు ఇది నడవట్లేదని చెప్పి రోటోవేటర్ వేసి వేరే పైరుకి ఆల్టర్నేటివ్ చూసుకున్నాం. ఇక ఆల్టర్నేటివ్ లేక కూడా అలా వదిలేసిన చేలు చాలా ఉన్నాయండి. ఇది గవర్నమెంట్ ఏమి చేయలే, ఎవరు ఏమి చేయలేని పరిస్థితిలో ఇవాళ రోటోవేటర్ వేయాల్సిన పరిస్థితి వచ్చిందండి.
ప్రభుత్వం ఆదుకొని గిట్టుబాటు ధర కల్పిస్తుంది.
Total loss total loss.
Already government ఇవన్నీ నోట్ చేసుకున్నారండి. ఏది క్యాబేజీ ఎంత వేసింది ఏంటనేది నోట్ చేసుకునే ఉంది గవర్నమెంట్ దగ్గర. దీన్ని బట్టి ఏమన్నా కాంపన్సేషన్ ఇప్పిస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం వేమగిరిలో ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం నేడు వేమగిరి తోట ఏరియా నందు టీడీపీ యువ నాయకుడు డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, కడియం ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, మాజీ ఎంపీపీ మార్గాని సత్యనారాయణ, కడియం మండల అధ్యక్షుడు వెలుగుబంటి రఘురాం నాని, రాష్ట్ర బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి zone two coordinator Chelliboina Srinu, Vemagiri గ్రామ అధ్యక్షుడు గుత్తుల కృష్ణ, జనసేన నాయకులు మరియు ముఖ్య నాయకులతో కలిసి గ్రాడ్యుయేట్ పట్టభద్రుల ఓటర్స్ ఇంటింటికి వెళ్లి కూటమి ఉమ్మడి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకు మొదటి ప్రాధాన్యత ఒకటి నెంబరుపై ఓటు వేసి గెలిపించడమని కోరడమైంది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు వాసంశెట్టి నాగబాబు, దంగేటి రాంప్రసాద్, కొప్పిశెట్టి నాగేశ్వరరావు, దంగేటి శ్రవణ్ కుమార్, గుత్తుల శేషగిరి, వాసంశెట్టి రమణ, జాన్బాబు, దంగేటి శివ, వాసంశెట్టి వెంకట్రావు, జనసేన నాయకులు కోలా శ్రీను, కొప్పిశెట్టి రాజేష్, సుంకర గోపాలకృష్ణ, పులుపు రవి, రామకృష్ణ నాయుడు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.